Hi friends, మొత్తానికి ఇవాళ ఈ వీడియోలో మనకు P M Kisan payment nineteenth installment సంబంధించి భారీ బిగ్ అప్డేట్ వచ్చింది మన కేంద్ర ప్రభుత్వం నుంచి, ముఖ్యంగా మోదీ సర్కార్ నుంచి. అయితే ఎకరానికి అంటే గత సీజన్లో మనకు రెండు అంటే మూడు విడతల్లో కలిపి ఆరు వేల అందిస్తున్నటువంటి ప్రభుత్వం ఈసారి ఏమైనా పెంచేటువంటి ఆలోచన ఉందా? మరి పేమెంట్ ఏ తేదీన క్రెడిట్ కాబోతున్నాయి, దానికి సంబంధించి లైవ్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఫుల్ఫిల్ ఆధారాలతో డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా చిన్నగా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, ఇక్కడ ఖాతాల్లోకి pm kisan డబ్బులు ఎప్పుడంటే pm kisan samman nidhi నైన్టీన్త్ విడత నిధులు ప్రధాని మోదీ ఈ నెల ఇరవై నాలుగున విడుదల చేయనున్నట్లు నేషనల్ మీడియా కూడా పేర్కొంది. ఆ రోజున బీహార్లో పలు వ్యవసాయ అభివృద్ధి కార్యక్రమాలను ప్రధాని మోదీ ప్రారంభించారు. అదే సమయంలో pm kisan నిధులను కూడా రిలీజ్ చేస్తారని సమాచారం. ఈ పథకం కింద కేంద్రం ఒక్కో రైతు రైతుకు ఏడాదికి మూడు విడతల్లో రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలు అందిస్తుంది. ఇక ఈకేవైసీ పూర్తి చేసిన వారికి డబ్బులు జమ అవుతాయని చెప్పి తెలియజేశారు. అయితే ఈకేవైసీ మీరు అప్డేట్ చేయించుకోవాలంటే మీ బ్యాంక్ అకౌంట్ నంబర్, అలాగే ల్యాండ్ పాస్బుక్ నంబర్, తర్వాత Aadhaar card number, PAN card and link up అయి ఉన్నటువంటి మొబైల్ నెంబర్ని మీ గ్రామ అగ్రికల్చర్ ఆఫీసర్కు సబ్మిట్ చేస్తే మీకు ట్వంటీ ఫోర్త్న ఈ నెల ట్వంటీ ఫోర్త్న అకౌంట్లో pm kisan డబ్బులు రెండు వేల రూపాయల చొప్పున అకౌంట్లో క్రెడిట్ అయ్యేటువంటి ఛాన్స్ నూటికి వెయ్యి శాతం ఉంది. మొత్తానికి ట్వంటీ ఫోర్త్ తేదీన తప్పకుండా అకౌంట్లో డబ్బులు మాత్రం వెయ్యనుంది కేంద్ర సర్కార్. ఓకేనా? అందరికీ all the best. Thanks for watching. జై హింద్.